హాయ్ ఫ్రెండ్స్, ఆగాకరకాయని చాలా రకాలు వండుతాం కదా, ఫ్రై చేస్తాం, కర్రీ చేస్తాం. కానీ దీన్ని ఇలా బాగా వాష్ చేసుకుని ట్యాప్ కింద నెక్స్ట్ దీన్ని సన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, మొత్తం జీలకర్ర, ధనియాలు, మొత్తం మసాలా వేయకూడదు, చికెన్ మసాలా లాగా వేయకూడదు. ఉల్లి, అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు అంతే. చాలా టేస్ట్ వస్తుంది, ఘాటుగా ఉండదు. అలానే చాలా అదొక రకమైన కమ్మదనం కూర, ఎంత బాగుంటుందో. ఆ ముద్దని ఇలా నూనెలో ఎర్రగా ఫ్రై చేయాలి. బాగా ఎర్రగా ఫ్రై చేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది కూరకి. ఉల్లి బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేయాలి. వేసి మళ్ళీ బాగా దీన్ని ఇంకొకసారి మళ్ళీ ఫ్రై చేయాలి. ఎందుకంటే ఆ ఉప్పు కారం టేస్ట్ బాగా ఉల్లి ముద్దలో దిగి చాలా బాగుంటుంది. అలా ఫ్రై చేసి ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఆగాకరకాయ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్. చికెన్ ఎందుకు పనికిరాదు ఈ టేస్ట్ ముందు. చపాతీలోకి, రైస్లోకి ఎంత బాగుంటుందంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ వెజిటేబుల్ని. ఎందుకంటే ఇందులో మంచి పోషకాలు ఉంటాయి, చాలా బాగుంటుంది కర్రీ. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది, ఎంత బాగుంది చూడండి.